శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు రాత్రి పన్నెండులోపు నీ సాయి చెప్పే రహస్యాన్ని వెంటనే తెలుసుకోబిడ్డా. ఉదయానికల్లా ఊహించని శుభవార్త వింటావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ జీవితంలో ఒక మంచి ఊహించినటువంటి శుభవార్తతో నీ ముందుకు రాబోతున్నానమ్మా. ఎప్పుడు కూడా నేను చెప్తూ ఉంటాను కదా, నీ జీవితంలో ఎన్నో కష్టాలను, బాధలను నువ్వు ఎదుర్కొంటున్నావు. వాటన్నిటినీ కూడా నువ్వు విముక్తి పొందాలనుకుంటే తప్పకుండా నేను చెప్పే సందేశాన్ని విని పూర్తిగా ఆలోచించు. నేను నీ కోసం ఈరోజు ఒక మంచి శుభవార్తతో కూడిన రహస్యాన్ని అయితే తీసుకువచ్చానమ్మా. అది ఈరోజు రాత్రి పన్నెండులోపు విన్న తర్వాత నీవు ఉదయంలోపే మంచి ఊహించినటువంటి, నీ కల్లో కూడా జరిగినటువంటి అద్భుతమైనటువంటి శుభవార్తను తప్పకుండా చూస్తావు. ఈ శుభవార్తని ఈ రోజు నేను ఎలా చేరవేయబోతున్నానో కాబట్టి ఆ మాటలను ఎట్టి పరిస్థితుల్లో కూడా కొట్టివేయద్దు. బాబాగారు ఎందుకు ఇలా చెప్తున్నారో దాని గురించి పూర్తిగా అర్థం చేసుకో. చూడు బిడ్డ, నేను ఒప్పుకుంటాను ఒక మంచి శుభవార్త వినాలనుకుంటున్నావని. అతి త్వరలో నీ ఇంటికి సంబంధించినటువంటి శుభవార్త కావచ్చు, వ్యాపారానికి సంబంధించిన శుభవార్త కావచ్చు, లేదా నువ్వు చేస్తున్నటువంటి ఉద్యోగంలో అంటే ఏదైనా మంచి ప్రమోషన్ వచ్చేలాగా చేయమని అడుగుతూ ఉన్నటువంటి శుభవార్త కావచ్చు, లేదంటే నా కోసం ఒక సొంత ఇంటిని ఎప్పటినుంచో కళ్ళ కనుకున్నటువంటి సొంత ఇంటి నిర్మాణాన్ని చేపట్టుకునే విధంగా కావచ్చు, లేదంటే మంచి అవకాశాన్ని నాకు సహాయాన్ని అందించు బాబా అనేటటువంటి నీ మాటలు కావచ్చు, నీ కోరికలు కావచ్చు, నీ నిబంధనలలో మార్పు కోసం కావచ్చు, ఏదైనా సరే నీకు సంబంధించినటువంటి నీ కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులతో నువ్వు ఎంత సతమతమైపోతూ నలిగిపోతూ ఆర్థిక ఇబ్బందులతో పూర్తిగా తొలగించమని అడుగుతూ ఉన్నటువంటి, లేదంటే నీ బిడ్డల భవిష్యత్తు గురించి కావచ్చు, ఏదైనా సరే నువ్వు దేనికోసమైతే వేడుకుంటున్న ప్రతిరోజు కూడా నా కోరిక నెరవేర్చు బాబని అడుగుతున్నావు కదా.
దీనికి సంబంధించిన ఒక శుభవార్త వినాలని నా సందేశాలను చూస్తూ ఉన్నావు. వారందరికీ కూడా మంచి శుభవార్త వస్తుందని ఈ సందేశం ద్వారా అవి తప్పకుండా తెలుసుకోవాలని మరీ మరీ చెప్తున్నాను బిడ్డ. నీ కోసం ఏది ఎప్పుడు ఏది ఆగలేదు. నీ కుటుంబం కోసం అడిగినటువంటి ప్రతి ఒక్క కోరిక కూడా నేను తప్పకుండా నెరవేరుస్తాను తల్లి. ఎప్పుడు కూడా ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నటువంటి నీ కల కావచ్చు, ఎన్నాళ్ళ నుంచో నువ్వు బాధపడుతున్న నీ కోరిక కావచ్చు, నీ సంకల్పం కావచ్చు, ఇంకా ఏదైనా సరే న్యాయబద్ధమైనదని నేను ఒప్పుకుంటాను. నేటి సమాజంలో ప్రతి ఒక్కరికి కూడా అలాగే వ్యాపారం మొదలుపెట్టి అందులో లాభాలు బాట పట్టాలని ప్రతి ఒక్కరూ కూడా కోరుకునేది. అలాగే ఉద్యోగం చేసేందుకు ఏదైనా ప్రమోషన్ కావాలని నువ్వు అడిగినవన్నీ కూడా ధర్మపరంగానే ఉన్నాయి బిడ్డ, న్యాయపరంగానే ఉన్నాయి. కానీ మీకోసం మీ కుటుంబం కోసం ఎంత కష్టపడుతున్నావో అర్థం చేసుకోగలను. నీ కోరిక నెరవేరడం కోసం ఎంతగా పరితపించిపోతున్నావో, ఎన్ని పూజలు ఎన్ని వ్రతాలు చేశారో, ఎన్ని పనులు చేశారో అర్థం చేసుకోగలను బిడ్డ. కాబట్టి ఈరోజు ఇంత మంచి సందేశం ద్వారా ఒక మంచి శుభవార్త వినబోతున్నావు. నీకు ఒక మంచి సూచన ద్వారా తెలియపరుస్తున్నాను తల్లి. నీ మనసును నువ్వు ప్రశాంతంగా ఉంచుకో, ప్రశాంతంగా నీ జీవితాన్ని గడుపు. దేని గురించి కూడా ఎక్కువగా ఆలోచించవద్దమ్మా. ఒకవేళ అలా ఆలోచిస్తూ ఉన్నావంటే నీ ఆరోగ్యం పాడైపోతుంది. కాబట్టి సరైనటువంటి తిండి, సరైనటువంటి నిద్ర తప్పకుండా అవసరం. ఈరోజు నువ్వు ఎంత కష్టపడ్డావనేది ఎవరు చూడరు. రేపు నీకు ఏదైనా కానీ ఆరోగ్యం బాగోలేకపోయినా ఎవరూ పట్టించుకోరు కదా. కాబట్టి ఉన్నప్పుడే ధనాన్ని పోగు చేసుకోవాలి. మన ఒంట్లో శక్తి ఉన్నప్పుడే ఏ కష్టమైనా సరే జయించగలగాలి. మన దగ్గర ఏదైనా ఉన్నప్పుడే సాయశక్తులా కూడా ప్రయత్నించాలి. జాగ్రత్తగా కాపాడుకోవాల్సింది ఏంటో తెలుసు తల్లి? ముఖ్యంగా ఆరోగ్యం, ధనం ఈ రెండు కూడా కోల్పోతే మరలా జీవితంలో తిరిగి సంపాదించినా సరే మనము అసలు అంటే జీవితంలో తిరిగి సంపాదించిన ధనాన్ని అయితే తెచ్చుకోగలం, కానీ ఆరోగ్యం మాత్రం అసలు తెచ్చుకోలేం బిడ్డ. కాబట్టి జాగ్రత్తగా కాపాడుకో. ఆరోగ్యం అనేది ఐశ్వర్యంతో సమానం. నీకొక విషయం చెప్పనా బిడ్డ? ఆరోగ్యం ఉంటే నీ ఇంటి నిండా కూడా ఐశ్వర్యం ఉన్నట్లే. బాబా, నీపైన ఎంత నమ్మకాన్ని పెంచుకున్నానో అయినా సరే నా జీవితంలో ఎటువంటి మార్పు రావడం లేదు, ఏ సమస్య కూడా ఒక కొలిక్కి రావడం లేదు తండ్రి అని నువ్వు బాధపడుతూ ఉన్నావు కదమ్మా. రాతలో లేనిది ఎలా వస్తుంది చెప్పు? నీ రాతలో రాసిపెట్టి లేనిది తప్పకుండా నీకు రాదని గుర్తుపెట్టుకో. నీ రాతలో రాసిపెట్టి ఉంటే అది నీకు ఎప్పుడు ఎక్కడున్నా సరే వచ్చేస్తుందమ్మా. ఆ భగవంతుడి ప్రసాదిస్తాడు. నిజంగా నువ్వు మంచి మార్గంలో నడుచుకుంటూ అన్యాయంగా కాకుండా నీ వంతు కష్టపడి సంపాదించింది ఏదైనా సరే నువ్వు పొందాలనుకుంటే మాత్రం అది ఆలస్యమైనప్పటికీ కూడా, రాతలో లేనప్పటికీ కూడా నీకు ఆ భగవంతుడు తప్పకుండా ప్రసాదిస్తాడు బిడ్డా.
ఇకనైనా సరే ఈరోజు రాత్రి పన్నెండులోపు ఈ సందేశాన్ని వింటున్నావు కదా తల్లి, ఇక ఉదయానకల్లా నువ్వు ఊహించిన శుభవార్త నీ చెవును పడుతుందమ్మా. ఆ శుభవార్తతో ఇకనైనా సరే ఆనందంగా సంతోషంగా జీవించు. ఇంకా ఆ శుభవార్త నీ చెవిన పడినా కూడా ఇంకా బాబా ఇది జరగలేదు అది జరగలేదని లేని దానికోసం బాధపడుతూ ఉండవద్దు. ఇకనైనా సరే సంతోషంగా ధైర్యంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.